Nellore నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం నుండి మహాదేవ యజ్ఞం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మహాశివరాత్రి సందర్భంగా కుంభమేళా చివరి రోజు మాఘ మాసం కావడం వల్ల కుంభమేళ జలాలను తీసుకువచ్చి సంప్రోక్షణ జరిపి నూట యాభై రకాల వనమూలికలను హోమంలో వేసి లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు కార్యనిర్వాహకులు కస్తూరి లీలా మోహన్ రెడ్డి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు సుమారు ఐదు వేలు మంది భక్తులు విశేషంగా పాల్గొని వచ్చిన ప్రతి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించి విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పలు విషయాల గురించి మీడియాతో చర్చించారు. ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తామని తమ అభిప్రాయాన్ని తెలిపారు.
వెళ్తుంది, ప్రకృతిలోకి వెళ్తుంది. భగవంతుడు స్వీకరిస్తాడు. భగవంతునికి ఆహారం దేని వల్ల ఇచ్చే ఆహారం మాత్రమే భగవంతుడు స్వీకరిస్తాడని వేదం చెప్పిన మాట. అగ్నిముఖంగానే ఇవ్వాలి, వేదం చెప్పిన మాట. మీకు తెలిసే ఉంటుంది, పూర్వకాలం గుడులు గోపురాలు లేని రోజుల్లో అగ్ని ఆరాధన మాత్రమే దైవారాధన, అగ్నికి మాత్రమే సమర్పించేవాళ్ళు. అందుకనే ఈ రోజు మహాశివరాత్రి నాడు మనం సర్వక్షేత్రములు సర్వక్షేత్రములు దర్శించగలిగినటువంటి, సర్వతీర్థములు దర్శించగలిగినటువంటి దే మహాదేవ యజ్ఞం. అమ్మవారికి మహాప్రీతి, అమ్మవారికి పంచయజ్ఞ ప్రియ మీరందరూ చదివే ఉంటారు లలితా సహస్రనామంలో. పంచయజ్ఞాలంటే అమ్మవారికి అమితమైన ప్రీతి. మహాశివరాత్రి నాడు సందర్భంగా, కుంభమేళా చివరి రోజు సందర్భంగా, ఈ మాఘమాసం సందర్భంగా ఈ మహావే మహాదేవ యజ్ఞాన్ని ఆచరించడం జరుగుతుంది. ఈ మహాదేవ ఈరోజు కుంభమేళా చివరి రోజు కాబట్టి కుంభమేళా యొక్క నీళ్లను తీసుకొని వచ్చి ఈరోజు పవిత్ర స్నానఘట్టంగా అక్కడ జరుగుతుంది. ఆ స్నానఘట్టానికి వెళ్ళలేని వాళ్ళందరికీ ఇక్కడికి ఆ నీళ్లతో సంప్రోక్షణ జరిపి నవగ్రహాలకు సంబంధించినటువంటి తొమ్మిది మూలికల్ని, నక్షత్రాలకు సంబంధించినటువంటి మూలికల్ని, అదేవిధంగా నూట ఎనిమిది రకాల వనమూలికల్ని ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అందరికీ ఉచితంగా అందజేసి వారి చేతనే, వారి స్వహస్తముల చేతనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఈ దేవయజ్ఞాన్ని ఆచరించడం జరుగుతుంది. ఈ దేవయజ్ఞం అనేటటువంటిది పంచయజ్ఞ ప్రియ అమ్మవారికి అతి అతి ప్రీతికరమైనటువంటిది కాబట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు కలుగుతాయనేటటువంటి ఉద్దేశంతో భక్తులందరికీ ఈ మహాశివరాత్రి నాడు మామూలుగా జాగారం చేసేటటువంటి అవకా అందరికీ ఆచారం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు అందరూ శివధ్యానంలో గడిపే విధంగా కాళహస్తీశ్వర శతకాన్ని, అదేవిధంగా సాయంత్రం ప్రదోష వేళలో ఈ శివతాండవ స్తోత్రాన్ని మేము జరుపుకుంటూ ఈ యొక్క మహాదేవ యజ్ఞాన్ని భక్తులందరూ వేలాది మంది వచ్చి ఈ యొక్క యజ్ఞంలో పాల్గొని వారి స్వహస్తములతో యజ్ఞాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఇదంతా ప్రధానంగా ఆయుర్వేద శాస్త్ర ప్రకారం ఈ యొక్క ఆయుర్వేద వనమూలికల్ని ఆ నాటు ఆవు పేడతో కలిపి, ఆవు నెయ్యితో కలిపి హోమం చేయడం ద్వారా అందులోంచి వచ్చేటటువంటి వాయువులు అమృత తుల్యమైనటువంటి ఔషధ వాయువులై శరీరంలోకి ప్రవేశించి కణ కణాన్ని మన యొక్క ఆరోగ్యాన్ని అభివృద్ధి చెందుతాయి, అభివృద్ధి చేస్తాయనేటటువంటిది ఆయుర్వేద శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ఇది ఆయుర్వేద యజ్ఞంగా దీన్ని ఆచరించడం జరుగుతుంది. మరియు పంచయజ్ఞాల్లో ఒకటైనటువంటి దేవయజ్ఞంలో వాళ్ళు నవ నవగ్రహ ధాన్యాలని ఆవు నేతికి కలిపి ఓ సాయంత్రం పూట ఓం అగ్నయే స్వాహ అగ్నయే ఇదం నమమ, ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే ఇదం నమమ అనేటటువంటి మంత్రాన్ని ఉచ్చరిస్తూ స్వాహాకారాలు చెప్పేటప్పుడు ఆ యొక్క హోమద్రవ్యాలని అందులో వేయడం జరుగుతుంది. ఇది నిత్యము ఆచరించవలసినటువంటి, గృహస్థులు ఆచరించవలసినటువంటి అగ్ని ప్రక్రియ. దాన్ని అనాదిగా గుడులు గోపురాలు లేని కాలంలోనే కేవలం అగ్ని ఆరాధన మాత్రమే జరుపుతూ ఉండేవాళ్ళు. ఈనాడు అది అందరూ మర్చిపోయి ఆ యొక్క పూజా విధానమే పక్కన పడిపోయింది. కేవలము పూజలు ఆ యొక్క హోమాలు జరుపుతున్నారే గాని ఈ యొక్క లోక కళ్యాణార్థం లోక కళ్యాణార్థం లోకోపకారార్థం జరిగేటటువంటి ఈ యొక్క యజ్ఞాలు తక్కువైపోయినందువల్ల పురాతనంలో రాజులు మాత్రమే దీన్ని ఆచరించేటటువంటి వాళ్ళు. అలాంటి దాన్ని మళ్ళా తీసుకొని రావాలా, అందరినీ యజ్ఞంలో పాల్గొని చేయాలనేటటువంటి ఉద్దేశంతో అందరికీ ఉచితంగానే ఈ యొక్క హోమద్రవ్యాలను సమర్పిస్తూ ఈ యజ్ఞాన్ని అందరి చేత ఆచరించడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరూ యజ్ఞకర్తలు, నేను కాదు ఇక్కడ యజ్ఞకర్తని, వచ్చేటటువంటి వాళ్ళు యజ్ఞకర్తలు. వాళ్ళు వాళ్ళే స్వాహాకారాలు చెబుతూ వాళ్ళే ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తారు కాబట్టి వాళ్ళు యజ్ఞకర్తలుగా ఇక్కడ నిర్ణయించబడుతున్నారు. ఈ యొక్క మహాదేవ యజ్ఞాన్ని లో పాల్గొని అందరూ ఈ యొక్క మహాదేవుని యొక్క ఆశీస్సులు పొందగలరని ఆశిస్తూ నమస్కరిస్తున్నాను.
సుమారు ఈ యొక్క యజ్ఞంలో ఈ భక్తులు ఎంతమంది పాల్గొన్నారు?
అప్రాచ్?
దాదాపు ఒక ఐదు వేల మందికి మనం చేస్తున్నాం.
ఓకే, లాస్ట్ ఇయర్ మీరు బిఫోర్ కూడా ఒకసారి చేశారు.
లాస్ట్ ఇయర్ కూడా ఐదు వేలు ఐదు వేల మంది పాల్గొనేవాళ్ళు.
ఓకే, ఈసారి ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది.
ఈసారి ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది. ఈసారి మహాశివరాత్రి కాబట్టి ఇంకా ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది. దాదాపు దీని ముఖ్య ఉద్దేశం అంటే మానవులకి మానవునికి పంచయజ్ఞాలు అనేటటువంటి కార్యక్రమం మనకి ఒక మహర్షులు పెట్టారు.
ఓకే, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
ఆ పంచయజ్ఞాల్లో సర్వజీవులకు క్షేమాన్ని, సర్వజీవులకు ఆదేశాన్ని, సౌభాగ్యాన్ని, శాంతిని, ఐశ్వర్యాన్ని కలుగజేసేటటువంటిది యజ్ఞమని తెలుపుతుంది. దీంతో పాటు పితృయజ్ఞము. పితృయజ్ఞం అంటే మన తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల్ని మనము ఎప్పుడూ కూడా సంరక్షించడం మన బాధ్యత. ఎందుకంటే చిన్నప్పుడు వాళ్ళు మనల్ని సంరక్షించారు కాబట్టి, వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు చిన్నపిల్లలుగా అవుతారు కాబట్టి వాళ్ళను మనం సంరక్షించడం ఈ పంచయజ్ఞాల్లో ఒక బాధ్యత. అదేవిధంగా జ్ఞానయజ్ఞము, మనం ఒక పని చేస్తూ ఉంటాం, దానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని నిత్యము శోధిస్తూ మన యొక్క జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటున్నట్లయితే మనము మన ప్రొఫెషన్కి సంబంధించి కానీ జ్ఞానానికి సంబంధించినటువంటి అది కానీ మనం వృద్ధి చెందుకోగలుగుతాము, ఇతరుని వృద్ధి చెందించగలము. అదేవిధంగా సమాజాన్ని కూడా వృద్ధిలోకి ఏర్పడుతుంది. దీంతో మన దేశం అభివృద్ధి చెందుతుంది. ఈ ఉద్దేశంతోనే మనకి ఈ యొక్క పంచయజ్ఞాలు అనేటటువంటి కాన్సెప్ట్ని మన యొక్క ఋషులు చెప్పడం జరిగింది.
ఇది మీరే చేస్తున్నారు.
అవును, ప్రపంచంలో ప్రపంచంలో ఇలా సామూహికంగా దేవయజ్ఞం నిర్వహించడం నాకు తెలిసి ఇదే ప్రధానం.
ఈ థాట్ మీకేనా లేకపోతే మీకు ఎట్లా ఎవరైనా చూసి మీరు ఇన్స్పైర్ అయ్యి చేశారా?
లేదండి, ఎక్కడ ఇప్పుడు వరకు నేను ఎక్కడ నేను చూడలేదు, నాకు తెలిసి ఎక్కడా జరిపినట్టు లేదు, ఎక్కడా చేయలేదు.
ఆ, నెల్లూరులో ఎక్కడా చేయలేదు, మీరే ఫస్ట్ టైం నెల్లూరు యజ్ఞం అనే యజ్ఞం యజ్ఞం అనేటువంటి కాన్సెప్ట్ మీ నుంచే వచ్చింది.
నెల్లూరులోనే కాదు, ఎక్కడ ఇతర దగ్గర కూడా ఈ దేవయజ్ఞం జరిగినట్టు. అవునండి,
సో ఎట్లాగా అది మీకు ఎట్లాగా అది ఆలోచన వచ్చింది?
నేను నేను గత నలభై సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం నుంచి నేను జ్యోతిష వాస్తు శాస్త్రాలతో పరిచయం ఏర్పడి ఆ జ్యోతిష వాస్తు శాస్త్రాల ద్వారా నా నాకు నాకున్నటువంటి ఇంట్రెస్ట్ ద్వారా ఈ వేదాల్ని, పురాణాలని, ధర్మశాస్త్రాల్ని చదవడం వల్ల అందులో ఈ విషయం ఉంది. ఆ విషయాన్ని అంతా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఏదో కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు కూడా ఏదన్నా జరుగుండి వాళ్ళందరికీ ఏదన్నా ఇది చేసింది అందరూ క్షమిస్తారని ప్రార్థిస్తూ ఆ మహాదేవుని ఆశీస్సులు యజ్ఞకర్తలకి, యజ్ఞానికి సహకరించినటువంటి వారికి, అదే అజ్ఞాన్ని ఆచరిస్తున్న వారికి, మాకు మీకు అందరికీ కూడా కలగాలని ఆ పరమేశ్వరుని ఈ యొక్క మహాశివరాత్రి నాడు ఆయన యొక్క కటాక్షం అందరికీ ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మహాదేవ యజ్ఞాన్ని ఈ శివరాత్రి నాడు ఆరంభించామండి.
Thank you. మీ పేరండి?
నా పేరు Kasturi Leelamohan Reddy.
Thank you very much.